హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను నిన్న చెప్పాను కదండి వాకింగ్ అనేది రొటీన్ అని. ఎర్లీ మార్నింగ్ 6 to 7 తనకి వాకింగ్ టైం అనమాట. తను యథావిధిగా వెళ్ళిపోతున్నారు వాకింగ్కి. డే అంతా వాళ్ళు బిజీగా ఉంటారు కాబట్టి ఎర్లీ మార్నింగ్ టైంలో వాళ్ళకి చాలా టైం ఉంటుంది కదండి. ఆ టైంలో వాకింగ్ చేయడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ప్లస్ వాళ్ళకు కూడా కాళ్ళు కొంచెం రిలాక్సేషన్ అవుతాయి అన్నమాట. కొంచెం ఎర్లీ మార్నింగ్ లేవడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. మనకి ఇంట్లో పనులు కూడా చాలా తొందరగా అయిపోతూ ఉంటాయి అన్నమాట. పొద్దున్నే తను వెళ్ళిపోగానే వాకిలంతా ఊడ్చేసి చల్లేసి ఇంట్లో పనులు చేసుకున్నాము అని అంటే కనుక మనకి చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. డే అంతా కూడా ఫ్రీగా ఉండొచ్చు. పిల్లలు లేవడానికి ముందే ఇల్లు ఊడ్చి తూడ్చి బయట ముగ్గులు వేసేసుకొని పెట్టుకున్నామంటే పిల్లలు లేచిన తర్వాత వాళ్ళతో గడపడానికి మనకు చాలా టైం ఉంటుందండి. అలాగే ఒక చిన్న హ్యాబిట్ ఏంటంటే మనం లెగగానే ఈ దుప్పట్లు అవి మడత పెట్టేసుకున్నాం అనుకోండి, ఇల్లు అనేది చాలా నీట్గా ఉంటుంది. అదే కాకుండా చూడ్డానికి నీట్గా ఉండడమే కాకుండా మనకు చాలా టైం కూడా సేఫ్ అవుతుందన్నమాట. ఇది ఒక 5 మినిట్స్లో అయిపోయే పని అయినా కానీ మనం అప్పుడప్పుడు బద్దకిస్తూ ఉంటామండి. అలా కాకుండా కొంచెం టైం కేటాయించుకొని ఇలా చేయడం వల్ల డే అంతా నీట్నెస్ ఉంటుందండి. ఈ దుప్పట్లు దులిపేసేసి ఇల్లు ఊడ్చేసి తర్వాత తడిగుట్లు వేసుకున్నాం అనుకోండి, అంటే ఇల్లు తుడిచేసుకున్నాం అనుకోండి, ఒక హాఫ్ ఆఫ్ the part మనకు అయిపోయినట్టు అనమాట. పిల్లలు లేచిన తర్వాత వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ అవి చేసేసి వాళ్ళకి ఒక హాఫ్ అన్ అవర్ టైం మనం కేటాయించాలండి. ఈ కాలంలో పిల్లలకి టేబుల్స్ ఎక్కువగా రావట్లేదండి. చిన్నప్పుడైనా మాకైతే స్కేల్ తిప్పి మరీ కొట్టేవాళ్ళు అనమాట.
38, 8 7 56, 8 8 8 7 6, 8 8 63, 8 8 63, 8 9 72, 8 8 2 16, 8 3 24, 8 5 8 4 8 4 32, 8 5 8 5 40, 8 6 48, 8 7 56, 8 8
వాళ్ళ టైం అయిపోయిందండి. వాళ్ళకి స్కూల్కి పంపించేసి ఇంకా నా టైం స్టార్ట్ చేసేసాను అనమాట. పిల్లలకి జడలేసేటప్పుడు ఖాళీగా ఉంటారు కదండి, వాళ్ళకి సెల్ ఫోన్ ఇవ్వకుండా టీవీ పెట్టకుండా ఒక 10 మినిట్స్ వాళ్ళతో నిన్న అసలు ఏమేమి జరిగాయి క్లాస్లో, ఎక్కడెక్కడ వాళ్ళు డ్రాబ్యాక్స్ ఉన్నారో అవి కొంచెం టైం కేటాయించుకొని అందులో ఫాస్ట్ చేస్తే కనుక వాళ్ళు కూడా ముందుకెళ్ళిపోతారండి. అలాగే చెప్పాను కదండి, టేబుల్స్ అంటే ఎక్కలు చదవడంలో కొంచెం వెనక్కి ఉన్నారనమాట. అందుకోసమని వాళ్ళకి ఏం చెప్పానంటే రోజుకొక టేబుల్ చెప్తే కానీ జడలు వేయనని చెప్పాను. అందుకోసమని వాళ్ళు రోజుకొక టేబుల్ నేర్చుకుంటున్నారండి. అలాగే నా మార్నింగ్ రొటీన్ ఉంటుంది కదండి, 9 to 10 ఇంకా నా వాకింగ్ స్టార్ట్ చేసేసాను అనమాట. 9 వరకు ఏ పనులు అవుతాయో ఆ పనులు మొత్తం ఎక్కడికక్కడే వదిలిపెట్టేసి ఫస్ట్ వాకింగ్ వెళ్ళొచ్చేసి మిగిలిన పనిని కంటిన్యూ చేస్తున్నాను. దీనివల్ల నా కోసం అంటూ నాకు టైం దొరుకుతుంది. మళ్ళీ వచ్చిన తర్వాత ఇంట్లో పనులు యథావిధిగా చేసుకుంటున్నాను అనమాట. చూడండి ఎంత గ్రీనరీగా మార్నింగ్ టైం కదండి, ఎంత ఫ్రెష్గా ఉందో.
ఆ ఇళ్ళ నీడలు మొత్తం వాటర్‌లో కనబడుతున్నాయండి. నార్మల్ ప్లేస్‌లో వాకింగ్ చేయడం కన్నా వాటర్ ఉన్న ప్లేస్‌లో వాకింగ్ చేస్తే ఆ ఫీల్ చాలా బావుంటుందండి. ఇక్కడ జిమ్‌కు సంబంధించిన కొన్ని ఐటెమ్స్, అంటే వాకింగ్ చేసే వాళ్ళకి కంఫర్ట్‌గా ఉండడానికి కొన్ని ఒక 4 ఐటెమ్స్ పెట్టారనమాట. కావాలంటే మనం అవి యూజ్ చేసుకోవచ్చండి. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ కొంచెము చీదలాగా ఉంది. అంటే కొంచెము చెట్లు అవి ఉన్నాయి కదండీ! వాటర్ అది ఉంది కదా! దానివల్ల పాములు వస్తున్నాయండి. ఇది బాగా అబ్జర్వ్ చేయాల్సిన విషయము. ఎందుకంటే పిల్లలు మనం చెప్పకుండా గ్రౌండ్‌కి వెళ్ళిపోతున్నాము, బయటికి వెళ్ళిపోతున్నాము అంటూ వెళ్తారండి. వాళ్ళు చుట్టుపక్కల ఏదీ చూడకుండా వాళ్ళ ఆటల్లో వాళ్ళు నిమగ్నమైపోతారు. కానీ ఇలాంటి డేంజరస్ పాములు ఉంటాయి కదండీ! అవి చూడకుండా వాళ్ళు అడుగులేసేస్తారు. తోక తొక్కడం కానీ అలాంటివి చేయడం వల్ల అవి చాలా డేంజర్ అనమాట. వాటికి తెలియకుండానే పిల్లల్ని కరిసేస్తూ ఉంటాయి. చూడండి అది ఎలా పాక్కుంటూ వచ్చేస్తుందో. ఈవినింగ్ ఇంటికి వచ్చేసి ఇంకా వాకింగ్ అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేసానండి. ఇంకా ఈవినింగ్ టైంలో పిల్లలకి స్నాక్స్ చేయాలనిపించిందండి. అందుకే ఈరోజు మొక్కజొన్న గారెలు చేయాలని అనుకుంటున్నాను. దానికోసం కొన్ని మొక్కజొన్నలు ఒలిచేసి పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర అవి వేసేసి ఒక్కసారి అలా మిక్సీ ఆడించేసానండి. బయట నుంచి స్నాక్స్ తెప్పించుకోవడం కన్నా, బయట ఫుడ్ తినడం కన్నా ఇలా ఇంట్లో చేసి పెట్టుకుంటే మనకి చాలా హెల్దీ అండి. పిల్లలకు కూడా హెల్దీ. కొంచెం ఎక్కువ తినగలుగుతారు. బయట ఫుడ్ అనుకోండి కొంచెం తిన్నా కూడా తొందరగా లావెక్కుతూ ఉంటారు కదా, అలా అనమాట. అలాగే నేను ఈరోజు హెయిర్ ప్యాక్ రెడీ చేసుకోవాలనుకుంటున్నానండి. దానికోసం ఒక బౌల్లో వాటర్ పెట్టేసి దాంట్లో కొంచెం టీ పౌడర్ వేశాను. అది కొంచెం మరిగిన తర్వాత దాన్ని పక్కన పెట్టేశానండి. ఒక బీట్రూట్, ఒక హాఫ్ ఆఫ్ the part బీట్రూట్ని తీసుకొని దాన్ని మిక్సీ జార్లో వేసి అలా మిక్సీ ఆడించేసాను అనమాట. దీన్ని ఇందాక డికాషన్ పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ డికాషన్లో ఈ బీట్రూట్ని కలిపేసి, అలాగే హెన్నా పౌడర్ ఉంటుంది కదండి, ఈ హెన్నా పౌడర్ నేను ఇది రంగోలి యూజ్ చేస్తున్నాను. ఈ హెన్నా పౌడర్ని అందులో కలిపేసి కొంచెం పెరుగు అది వేసేసి ఓవర్ నైట్ లెఫ్ట్ వదిలిపెట్టేసామంటే ఎర్లీ మార్నింగ్ లేవగానే పెట్టేసుకొని మళ్ళీ మనము ఇల్లు తుడుచుకోవడము, మిగతా పనులు చేసుకునేసరికి తల కారిపోతుందనమాట. హెయిర్ కలర్స్ యూజ్ చేయడం వల్ల హెడేక్ వస్తూ ఉంటుందండి. అలా కాకుండా ఇలా న్యాచురల్గా చేసుకోవడం వల్ల కొన్ని కొన్నిసార్లు మనకు బెనిఫిట్ అవుతుందన్నమాట. ఆడవారు డే అంతా చాలా పనులు చేస్తూ ఉంటారండి. ఏదో 1-2 పనులు మాత్రమే మేము చూపించగలుగుతున్నాము. అసలు ఆడవారు చేసే పనులు చూపించాలి అంటే కనుక మళ్ళీ 24 అవర్స్ కావాల్సిందే అనమాట. Thank you. Subscribe my channel.